సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్ ముప్పైవ వార్డు అయ్యప్ప కాలనీలో గణేష్ నిమజ్జన ఊరేగింపు మహోత్సవంలో ప్రముఖ సామాజికవేత్త చంద్రిక కరుణాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప కాలనీ రోడ్ నంబర్ ఐదు కాలనీ పెద్దలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పదే నమః. ఈరోజు వినాయకుడి యొక్క నవరాత్రి యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు ఈరోజు వినాయక నిమజ్జనం కొరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. అదేవిధంగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం కొరకు మా యొక్క రోడ్ నెంబర్ ఫైవ్ అయ్యప్ప కాలనీ వాసులు మరియు ఇతర మిత్రులు, మిత్ర బృందము మరియు మన మా మిత్రుడు కరుణాకర్ గారు, మిగతా వాళ్ళు కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ విచ్చేసి మాతో కార్యక్రమంలో పాల్గొని మాకు ఉత్తేజాన్ని కలిగిస్తున్నారు. అదేవిధంగా మా యొక్క కాలనీ వాసులు అందరూ ఐకమత్యంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా వినాయక మండపానికి విచ్చేసేసి ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, కోలాటాలు, అదేవిధంగా ఆ భగవంతుడికి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నాము.
ఓకే.
ఈ యొక్క అన్నదాన కార్య కార్యక్రమానికి కూడా విచ్చేసినటువంటి ఇతర భక్తులు మరి మా కాలనీ భక్తులకు కూడా అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మేము అందరం కలిసేసేసి పర్మనెంట్గా షెడ్ నిర్మించుకోవాలనే ఉద్దేశంతో పర్మనెంట్ షెడ్ నిర్మించుకున్నాము ఈసారి. దీనికి బయట నుంచి ఎవరి నుంచి కూడా ఎలాంటి సహాయ సహకారాలు తీసుకోకుండా మా యొక్క ఉన్న కాలనీ వాసులే అందరూ తలా కొద్దిగా సహాయంతో చేసినాము. అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా ఇంకా అభివృద్ధి చెందుతూ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు మా కాలనీ వాసులకు మరియు ఫస్ట్ నుంచి ఉన్నటువంటి మా పిల్లలు ఎవరెవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొని సహకారం అందించారో అందరికీ కూడా మా యొక్క కాలనీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తాను.
అందరికీ వినాయక గణేష్ గణేష్ చవితి నిమజ్జనం వచ్చిన ప్రజలందరికీ నా యొక్క అభినందనలు. ప్రతిసారి ఈసారి కూడా ప్రతిసారి కొంతింత డెవలప్ అవ్వకుండా ఈసారి మూడోసారి మనము అన్ని వినాయకుల దగ్గరికి వెళ్ళుకుంటూ ప్రజలకు సహకారం చేసుకుంటూ మనము అన్ని వినాయకులకు జర సపోర్ట్ చేసుకుంటూ అందరికీ మద్దతు ఇచ్చుకుంటూ వస్తున్నాము.
అలానే భగవంతుని ఆశీర్వాదాలు ఈ అయ్యప్ప కాలనీ వాసులకు ఉండాలని భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనవి చేసుకుంటూ ఏమంటే ఈ విధంగా తో- సహకారము ఎల్లప్పుడూ నాకు సహకరించి ప్రతి ఒక్క మంచిలోను చెడులోను నాకు అన్ని విధాలా సహ- సహకరించగలరని అయ్యప్ప కాలనీ వార్డు ప్రజలందరినీ మనస్ఫూర్తిగా మరియు వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. అయ్యప్ప కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ నుండి మేము గణేషుని తొమ్మిది రోజులు నిలబెట్టుకొని మంచిగా పూజలు అందించుకున్నాము. మంచిగా రోజు అన్నదానం చేసుకున్నాము. అందరు ఆయుర ఆరు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. అందరు సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలి. దీ మా మా పెద్దలు మా వాళ్ళు అందరు కలిసి దీన్ని ఇంత ఘనంగా నిర్వహించారు ఈ పండుగను. ఈరోజు నిమజ్జనం జరుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం.